హాయ్ అండి, welcome to my channel.
ఈ వీడియోలో ఈ డ్రెస్
కటింగ్ అండ్ మగ్గం వర్క్ని పార్ట్ 1లో అప్లోడ్ చేశాను.
పార్ట్ 2లో స్టిచ్చింగ్ ఎక్స్ప్లెయిన్ చేశాను.
డ్రెస్ నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో కొంచెం ముందుకెళ్తుంది, నాకు సపోర్టింగ్గా ఉంటుంది. హాఫ్ మీటర్ టిష్యూ క్లాత్ పైన సగానికి ఫోల్డ్ చేసి ఒక పార్ట్లో మిడిల్కి ఇలా హార్ట్ షేప్స్ని డ్రా చేసుకోవాలి. మీకు వీడియోలో ఈ టిష్యూ షైన్ అవుతున్నందుకు కనిపించట్లేదని నేను థ్రెడ్తో స్టిచ్ చేశాను. థ్రెడ్ కుట్టాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు ఎలా ఉందో అవుట్లైన్ అలా చుట్టూ పూసలు కుట్టేసుకోండి. పూసల్ని ఇలా maggam work చేసుకోవాలి. మీకు మగ్గం వర్క్ రాదనుకుంటే నార్మల్ నీడిల్తో ఈ అవుట్లైన్ ఎలా ఉందో అలా డిజైన్ని కుట్టుకోండి. చుట్టూ అవుట్లైన్ కుట్టాక డిజైన్ ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ మిడిల్ హార్ట్ షేప్ని బ్లూ కలర్ థ్రెడ్తో ఫిల్ చేశాను. ఇప్పుడు పైన గోల్డ్ కలర్ జరీని ఫిల్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక 2 లైన్స్ ఇలా గొలుసు కుట్టుని మిడిల్కి కుట్టుకోండి. ఇలా కుట్టుకుంటే జరి కుట్టినప్పుడు అది ఎంబోజ్ అయ్యి వస్తుంది. ఇప్పుడు ఈ గోల్డ్ జరీని ఎలా ఫిల్ చేస్తున్నానో అలాగే సేమ్ అదే ప్రాసెస్లో బ్లూ కలర్ని కూడా ఫిల్ చేశాను. ఆ క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు దీన్ని చూడండి. ఇలా 2 సార్లు జరీని ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ స్టార్టింగ్ దగ్గర దాకా కుట్టిన తర్వాత ఇక్కడ జరీని నాట్ వేసుకోవాలి. ఈ నాట్ వేశాక ఈ హార్ట్ షేప్ ఎలా ఉందో అలా చుట్టూ లోపల వైపు బయటి వైపు చుట్టూ ఒక అవుట్లైన్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ అవుట్లైన్ని మొత్తాన్ని ఫినిష్ చేసి అక్కడ నాట్ వేసి ఈ దారాన్ని కట్ చేసుకోండి. ఇప్పుడు లోపల ఫిల్లింగ్ కోసం ఇలా సన్నని దారాన్ని తీసుకోండి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ హార్ట్ మిడిల్ షేప్ నుంచి స్టార్ట్ చేశాను. ఇక్కడ 2 స్టిచ్లు, అటువైపు 2 స్టిచ్లు ఇలా చూపిస్తున్నట్టు కుట్టుకోండి. ఇలాగే హార్ట్ మొత్తం ఫిల్ చేయండి. ఇటువైపు చివరి దాకా కుట్టిన తర్వాత అక్కడ నాట్ వేసుకొని అటువైపు ఫినిష్ చేయండి. ఇలా జరీని మొత్తం స్టిచ్ చేశాక ఫినిషింగ్ ఇలా ఉంటుంది, చూసేయండి. ఇప్పుడు సేమ్ ఇదే ప్రాసెస్లో కింద సిల్వర్ కలర్ జరీని కూడా స్టిచ్ చేసుకోండి. ఫస్ట్ 2 స్టిచ్చెస్ వేసుకున్న తర్వాత పైనంగా ఇలా ఈ ఫిల్లింగ్ని చేసుకోండి. ఇలా టోటల్ హార్ట్ షేప్ని ఫిల్ చేసేయండి. ఇప్పుడు ఈ డిజైన్కి ఇటువైపు 3 అటువైపు 3 చిన్న చిన్న హార్ట్ షేప్స్ని గీసుకోండి.
వీటిని ఎలా కుట్టాను అనేది చూపిస్తున్నాను. ఫస్ట్ ఈ అవుట్లైన్ చుట్టూ ఇవి గోల్డెన్ బీడ్స్ని చుట్టూ కుట్టేసుకోండి. కుట్టిన తర్వాత థ్రెడ్ ఫిల్లింగ్ చేయండి. ఈ బీడ్స్ని కుట్టిన తర్వాత చుట్టూ గోల్డ్ జరీతో అవుట్లైన్ని ఫిల్ చేయండి. ఇలా ఫిల్ చేసిన తర్వాత లోపల థ్రెడ్తో ఫిల్ చేయండి. ఈ థ్రెడ్ ఫిల్లింగ్ కోసం రెండు దారాలని తీసుకోవాలి. రెండు దారాలని కలుపుతూ ఇలా స్టిచ్ వేసుకోండి. ఒకసారి ఒక హాఫ్ని, ఇంకొకసారి ఇంకొక హాఫ్ని ఇలా చూయించినట్టు కుట్టుకోండి. ఇలా కుట్టుకుంటే నీట్గా వస్తుంది. ఇప్పుడు నెక్కి లైన్ డ్రా చేసుకొని ఇలా పూసల్ని లైన్ ఎలా డ్రా చేసుకున్నామో అలా కుట్టుకోండి. ఇప్పుడు ఈ లైన్ ఫినిష్ అయింది. ఈ పూసలకు కింది వైపు గోల్డ్ కలర్ జరీని కుట్టుకోవాలి. ఇలా చూయించినట్టు గోల్డ్ కలర్ జరీని పూసల దగ్గర నుంచి ఇలా చూయించినట్టు కుట్టేసుకోండి. ఈ జరీని కుట్టిన తర్వాత అటువైపు బ్లూ కలర్ థ్రెడ్ని ఇలా చూయించినట్టు రెండు లైన్లు కుట్టుకోండి. ఇప్పుడు థ్రెడ్ కుట్టడం అయిపోయిన తర్వాత ఈ థ్రెడ్కి పక్క పొంటి ఇంకొక జరీ లైన్ని కుట్టుకోండి. ఒక లైన్ని కుట్టిన తర్వాత ఇప్పుడు ఇంకొక లైన్ని కుట్టుకోవాలి. అంతే, ఈ maggam work ఫినిష్ అయ్యింది. సింపుల్గా ఉంటుంది ఈ వర్క్. హాఫ్ డేలో స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ డ్రెస్ కటింగ్ని చూపిస్తాను. మెజర్మెంట్ని నేను స్టార్టింగ్లోనే ఇచ్చాను, ఫ్యాబ్రిక్ ఎంతెంత పడుతుందో. ఇప్పుడు హాఫ్ మీటర్ ఈ కాటన్ లైనింగ్ని ఇలా 4 మడతలు పెట్టుకోండి.
క్లాత్ కింది వైపు ఈవెన్గా ఉండదు కాబట్టి ఇలా స్ట్రేట్ లైన్ని డ్రా చేస్తున్నాను. ఈ స్ట్రేట్ లైన్ నుంచి 11 ఇంచ్కి ఇలా మార్క్ చేసి అక్కడ 5 ఇంచ్కి షోల్డర్ మార్కింగ్ చేసి ఇలా స్ట్రేట్ లైన్ని గీసాను. ఇక్కడ చంక కోసం ఒక 5 ఇంచ్కి మార్క్ చేశాను.
ఇక్కడ చంకని ఒక 1 ఇంచ్కి ఇలా పెట్టుకొని
కరువుగా డ్రా చేయండి. ఇప్పుడు షోల్డర్ హాఫ్ ఇంచ్ డౌన్కి, నెక్ 2 ఇంచ్కి మార్క్ చేసి ఇలా క్రాస్గా ఒక లైన్ గీయండి. ఇప్పుడు నడుము దగ్గర ఒక 1 ఇంచ్కి మార్క్ చేసి ఇక్కడ నుంచి 4 ఇంచ్కి మార్క్ చేసి ఈ 1 ఇంచ్ వరకు ఇలా క్రాస్గా లైన్ డ్రా చేయండి. ఇప్పుడు ప్లీట్ కోసం 3 ఇంచ్కి మార్క్ చేయండి. ఇప్పుడు ఎలా మార్క్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా కట్ చేసుకోండి. ఇక్కడ చంక దగ్గర ఒక పావించు లోపలికి ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ డ్రా చేసుకున్న దాన్ని కట్ చేసేయండి. చెస్ట్ లూజు 8 ఇంచ్కి మార్క్ చేయండి. ఇప్పుడు సైడ్స్ని కింద నడుముని డ్రా చేసుకున్నట్టుగా కట్ చేసుకోండి. కింద ప్లీట్ మార్కింగ్ దగ్గర చిన్న కట్ పెట్టుకోండి. ఇప్పుడు బ్యాక్ పీస్ని సపరేట్ చేయండి. ఈ బ్యాక్ పీస్కి 2 ఇంచు నెక్ పెడుతూ 1.5 ఇంచు నెక్ డౌను ఇలా చూయించినట్టు మార్క్ చేసి రౌండ్గా గీసుకోండి. ఇప్పుడు ఎలా రౌండ్గా గీసామో అలా కట్ చేయండి. ఇప్పుడు ఈ హాఫ్ మీటర్ టిష్యూ క్లాత్ పైన మగ్గం వర్క్ చేసాం కదా, దీనిపైన ఫ్రంట్ పీస్ని ఇలా అడ్జస్ట్ చేసి కొంచెం ఎక్స్ట్రాగానే క్లాత్ని కట్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పీస్ని కూడా పెట్టి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు బ్యాక్ పీస్ని మిడిల్కి కట్ చేయండి జిప్ కోసం.
ఇప్పుడు కింది ఫ్లేర్ కోసం ఫస్ట్ క్రేప్ క్లాత్ని కట్ చేద్దాం. ఈ క్రేప్ క్లాత్ 1.5 మీటర్ ఉంటుంది. ఇప్పుడు చూయించినట్టు ఒక చివరన ఇలా సెమీ హాఫ్ సర్కిల్ కోసం ఇలా ఫోల్డ్ చేయండి. క్లాత్ని నీట్గా సర్దిన తర్వాత ఇక్కడ కోన్ దగ్గర నడుము 8 ఇంచ్కి ఇలా మార్క్ చేయండి. ఇప్పుడు ఈ మార్కింగ్కి ఆ పైన ఉన్న దానికి కొలవండి, 9.5 ఇంచ్ వస్తుంది. ఈ 9.5 ఇంచ్ని ఇలా సర్కిల్గా డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ డ్రా చేసుకున్న ఈ లైన్ దగ్గర నుంచి మన కింద ఫ్లేర్ లెంత్ 25 ఇంచ్కి ఇలా రౌండ్గా ఆ మార్కింగ్ దగ్గర నుంచి కొలుచుకుంటూ ఒక డ్రా లైన్ గీయండి. ఇప్పుడు ఎలా గీసామో అలా కట్ చేయండి. పైన ఈ కోన్ షేప్ని ఇప్పుడే కట్ చేయకండి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టి దీనికి ఆపోజిట్ సైడ్లో ఇలా చూయించినట్టు ఫోల్డ్ చేయండి. ఇప్పుడు కర్వ్ అటువైపు నుంచి కట్ చేసాం కాబట్టి దానికి సరిగ్గా ఆపోజిట్లో ఇలా ఫోల్డ్ చేయండి. దీనిపైన ఫస్ట్ కట్ చేసుకున్న ఈ పీస్ని పెట్టి సేమ్ ఫస్ట్ పీస్ ఎలా ఉందో అలాగే కట్ చేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ గీసుకున్న ఈ హాఫ్ రౌండ్ని రెండింటిని కలుపుతూ కట్ చేసేయండి. ఇలా సెమీ సర్కిల్ వస్తుంది. ఇప్పుడు మెయిన్ బూటీ నెట్ని తీసుకోండి. ఇది 3 మీటర్స్ ఉంది. ఈ పైన వచ్చిన ఈ ప్లెయిన్ క్లాత్ని కట్ చేయండి. ఇప్పుడు కట్ చేసిన తర్వాత దీన్ని 8 ఫోల్డ్స్ మడత పెట్టుకొని ఇలా చూయించినట్టు ఒక 30 ఇంచ్కి మార్క్ చేయండి. ఇలా 30 ఇంచ్కి మార్క్ చేసి ఈవెన్గా సమానంగా కట్ చేసుకోండి. మనకు కావాల్సిన లెంత్ 26 ఇంచెస్, ఒక 4 ఇంచ్ ఎక్స్ట్రాగా కట్ చేస్తున్నాను. ఇలా 30 ఇంచ్కి మార్క్ చేసి కట్ చేశాను. ఈ బూటీ నెట్ కలరే సేమ్ 2 మీటర్ నెట్ ఫ్యాబ్రిక్ని తీసుకోండి. నాకు సేమ్ దొరకలేదు కాబట్టి ఈ కలర్ని చూస్ చేసుకున్నాను. నా దగ్గర 4 మీటర్స్ని ఆల్రెడీ కట్ చేసిన హాఫ్ యూజ్ చేసిన క్లాత్ ఉంది, దీన్నే కట్ చేస్తున్నాను. మీరు 2 మీటర్స్ని ఇలా 18 ఇంచ్కి 2 పీసులను కట్ చేసుకోండి. అంటే 4 మీటర్స్ 18 ఇంచ్ క్లాత్ పడుతుంది. ఇంకా పైన క్లాత్లో 12 ఇంచ్కి ఒక పీస్ని కట్ చేయండి. దీనికి 56 ఇంచెస్ పెద్ద పన్నాన్ని తీసుకుంటేనే ఇలా వస్తుంది. 44 ఇంచెస్ పన్నా అయితే ఇంకొక హాఫ్ మీటర్ ఎక్స్ట్రాగా తీసుకోవాల్సి వస్తుంది. ఎక్స్ట్రా లెంత్లో తీసుకున్న హాఫ్ మీటర్లో 12 12 ఇంచెస్కి 2 పీసులను కట్ చేసుకోండి. frock స్టిచ్చింగ్ని పార్ట్ 2లో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.